అయిపోడానికి ఇదేం కాదు బాబు మా ఇల్లు బాబు అయ్యో అది కాదండి భయపడకండి మసాలాకి ఎంత అవుతుందో చెప్పండి నేను ఇస్తాను ఎంత ఇరవై ఏంటండి ఈ ఈ రెండో తీసుకోండి రెండు వందలా ఏం కావాలో మొత్తం కొనుక్కొని రండి ఆ తర్వాత మీకు కావాల్సింది కూడా తెచ్చుకోండి ఏమయ్యో ఆ డబ్బులు ఎందుకు బాబు డబ్బులిచ్చి మమ్మల్ని సలు కని చేస్తావు అయ్యో తప్పుగా అనుకోకండి నాకు తినాలనిపిస్తుంది అందుకనే ఇచ్చాను పోనీవే ఏదో బాబు ఇదిగో ఏం చెప్పు నా మాట నువ్వు ఎప్పుడు విన్నావు గనక సరే అల్లం ఎల్లుల్లిపాయలు ఉన్నాయి మసాలా దినుసులు ఉల్లిపాయలు పట్రా సరే నువ్వు కోడి కోసి దూసే పని మీద ఉండవు నేను వచ్చేస్తాను ఏ మళ్ళీ ఏమండి ఏంటి బాబు నీకు అయినా పెసలుగా కావాలా పోదండి కడుపు అంతా గందరగోళంగా ఉంది ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు మీరేమన్నా చెప్తారా వెనక పక్క బోధి ఉంది కట్టుకెళ్ళు చూసి పురుగు పట్రా ఉంటాయి లాంత్రెట్టుకెళ్ళు అలాగే ఇరవై అడిగితే రెండు వందలు ఇచ్చాడు రెండు వందలు అడిగితే ఇచ్చేవాడేమో ఏమో ఇస్తాడు కాకల కొద్ది డబ్బు కాసులు కొద్ది నడుపు ఎందుకే మొహం అదోలా పెట్టుకున్నావు వైకుంఠ పాళ్ళు ఆడొద్దన్నానని కోపమా అలాంటి సిన్న చిన్న విషయాల్ని పట్టించుకోను ఈ మాటలకేం తక్కువ లేదు నూరడం అయిందా ఏ మెత్తగా నూరే మాకే అమ్మా నువ్వెప్పుడైనా ఇరవై రూపాయలు అయ్యాకాడా రెండు వందలు ఇచ్చావా అలాగే వటాకి నేను ఏమైనా పిచ్చిదాన్నైతే కదా మరాడు రెండు వందలు ఎందుకు ఇచ్చాడు నాకెందుకు అది కట్టపడి సంపాదించిన సొమ్ము కాదనిపిత్తంది కట్టపడి కూడబెట్టానని చెప్పాడు కదే కూడబెట్టిన సొమ్ము ఎవడన్నా ఇలా తేలిగ్గా తగలేత్తాడా ఎవరిదో డబ్బు ఈ డ్యాగరెత్తన్నాడు అది కట్టపడ్డ సొమ్ము కాదు కొట్టుకొచ్చిన సొమ్ము కినపడద్ది ఇంట్లో లేడు వెళ్ళాడు అతను ఎలా సంపాదిద్దే మనకెందుకే మనకెందుకని సూతా కూసుంటే ఎదుగు బొదుగు లేకుండా ఎక్కడున్నాడో అక్కడే ఉంటాం మరి ఆడి దగ్గరున్న డబ్బు బంగారం అయితే అతని డబ్బు మనది ఎలా అవుద్ది ఆడుంటే ఆడిది ఆడు లేకపోతే ప్రసాదం మనందరికీ సేరాలన్నది విదని ఆడు చెప్పాడు ఆడి డబ్బు మనందరికీ సేరాలన్నది విదని నేను చెప్తున్నాను కూరకి కోడిని నువ్వు కొయ్యి కూర తిన్నోడిని నీకేదో దయ్యమట్టింది పావునట్టింది ఆశనే దెయ్యం అట్టింది నీకేంటి ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరిగింది నా బాధ పట్టించుకునేవాడు లేడు ఉప్పు కారం తిన్న ఒంటికి ఏం కావాలో అది లేదు ఇంకా పచ్చిగా చెప్తే వినటానికి నీకు అనడానికి నాకు ఇద్దరికి బాగోదు మన కట్టాలన్నీ తీరడానికి ఒకటే దారుంది ఆ దాన్ని సంపడం ఏ ఇంతాక కూడా ఎక్కకపోతే నీట్ ఈ రనకి నా మీద కన్నుంది మీరు చేసిన అప్పులు తీర్చడానికి నేను వెళ్ళి ఆడుతూ పాడుకుంటాను అయితే అతన్ని సంపేద్దామంటావా పొద్దున్న పొడబొక్కుల చెప్పింది చిన్నావు కదా ఆ దేవి మీకు వరమిపోబోతోందయ్యా మీ సేతికి రాబోయే ఆ మట్టి అట్టి చేయూత కాబోయే మహామట్టి అదే కాదు నా ఎడం భుజం మీద ఆడి కుడి సేతి మీద బల్లి అడింది అనే అనేదానివి కదా బల్లి ఎడం భుజం మీద అడితే ధన లాభం కుడి సేతి మీద అడితే మరణం అని ఆడి సాగు మన సేతుల్లోనే ఉంది అదే ధనియాలో వంద గ్రామం తెచ్చాను ఇదేమంటుందో తెలుసా ఒక అట్ట కరివేపాకు ఒక తెచ్చాను నేను అంటుంటే నువ్వు చెప్తావేంటి లవంగాలు దాల్చిన చెక్క కూడా తెచ్చాను ఈ తగు రండి సంపేత అంటుంది అనుకున్నాను తేలి కాదు చేసేడు ఎత్తుక్కుంటూ వచ్చిన అవకాశం ఎందుకు వదులుకోవడం నాకు కూడా ఆ గడి కూడా ఉంది బంగారం ఓ తండ్రిగా నీకే ముచ్చట తీర్చలేదు నీకు మంచి జరుగుద్దంటే ఏమన్నా చేస్తాను ఆడాళ్ళుగా మీరు చేయాల్సింది మీరు చేయండి మగాడిగా నేను చేయాల్సింది నేను చేస్తాను వంటకింత తిట్టి మీరు ఇంత తిని పడుకోండి తెల్లారే కల్లా మాటలో బాగా మునిగిపోయినట్టున్నారు వాటిలో పడి నా కూర సంగతి మర్చిపోలేదు కదా అది మసాలా దినుసులు తెచ్చాను కదా లెక్క ఎంత అయిందో చెప్తున్నాను మిగతా చిల్లరా చిల్లరా మీకు కూడా కల్పించాను కదండి మీరేదో తెచ్చుకుంటా అన్నారు తెచ్చుకోలేదా తొందరగా వెళ్ళిరండి మీరు వచ్చేసరికి కోడి కూర కాచుకొని ఉంటుంది మీ పని మీరు కానీ నేను ఇల్లు వస్తాను అమ్మా చంపడం గురించి మీ అభిప్రాయం ఏంటి అదే ఇప్పుడు కోడిని చంపి తింటున్నాం కదా దాని గురించి మీరేమనుకుంటున్నారని అడిగాను అంతే చంపమని చెప్పింది మీరేగా నేనే చెప్పాను అనుకో కానీ మనాకలు తీర్చడాని కోసం ఇంకో ప్రాణిని చంపడం తప్పేమో అనిపిస్తుంది ఇప్పుడేంటి వండితే తినరా అయ్యో ఎందుకు తినను కబులు కాలక్షేపానికే కడుపు వండాలంటే కోడి అవును అవుననుకో కానీ అదే రుచి కోడిని చంపకుండా వస్తే ఇంకా బాగుంటది కదా ఒకటి బతకాలంటే ఇంకోటి సావాల్సిందే అదే చిన్న పానిని పెద్ద పాని తింటది పెద్ద పానిని ఇంకా పెద్ద పాని తింటది మడిసి కూడా ఒక పానే మడిసిని ఇంకో మడిసి తినే కాలం ఇంకా రాలేదు కదా అందుకే మనకి కోడి దొరికితే కోడిని మేక దొరికితే మేకని సంపుకొని తింటున్నా మీకంత ఇబ్బందిగా ఉంటే తినమాకండి అయ్యో నేను అలాంటి తప్పులు చేయను ఏదో తినే ముందు ఒక రెండు మంచి మాటలు మాట్లాడుకుంటే పాపం ఆ చచ్చిన కోడికి ఆత్మశాంతి కలుగుతుందని అన్నానంతే మాట్లాడుతూనే ఉంటారా మమ్మల్ని కూర వండనిస్తారా ఓ కూరే ముఖ్యం మీరు కానివ్వండి సుబ్బయ్య నేను మా నాన్న ఒక చిన్న పందెం వేసుకున్నాం ఆ పందెంలో ఎవరు గెలుస్తారో నువ్వే మాకు చెప్పాలి రేపటి నుంచి నువ్వు తాగవని చెప్పి మా నాన్న తాగుతావు అని చెప్పి నేను ఇంతకు ఆ పందెంలో ఎవరు గెలుస్తారు నేనా నానా మీ అబ్బాయి కలిసి నన్ను ఏడిపిద్దాం అనుకుంటున్నారా అది కాదబ్బాయా బాధల్లో ఉండేవాడు తాగుతాడు సంతోషంలో ఎందుకు తాగుతాడు అంటున్నాను నేను తాగేవాడికి సంతోషం బాధ పుట్టుక సావు ఇవే ఉండవని నేను ఏహ ఆపడా నాకు అమ్మ నాకి మీకు హక్కుంది కాని నన్ను ఆపడాకి లేదు ఇప్పుడు అర్థమైంది మీ మేలిక ఏదో ఒకటి మాట్లాడి నన్ను తెగమగ పెట్టి ఎక్కింది దీపేలా చేసి నా చేత ఎక్కువ తాగించాలని మీ ఆశ అదంతా మనకాడ దొబ్బదు దొప్పదు ఇవాళ నేను ముఖ్యమైన పని చేయాలి ముఖ్యమైన పని ఆ పని చేయడానికి నేను తక్కువ తాగాలని నిర్ణయించుకున్నాను ఏ రాజు ఇంకోసీసా అటుకురా వెంకాయమ్మా రేపటి నుంచి మేము పనికి రాము అయ్యో రారా మిమ్మల్ని నమ్ముకుని నేను అవతల మాటిచ్చేసానే ఇప్పుడు ఏం చేసేది ఇంకెవరినన్ను చూసుకో మాకు ఖాళీ లేదు అమ్మా నేను నేను పని అనుకుంటున్నారేమో నువ్వు ఉండవు మాకు పని చేసే అవసరం ఉంటదు అందుకే రావని సేత అదే అదే బాబు మన పనుల్లోనే పనుంది అందుకే అని చెప్పింది ఓ అలాగైతే పర్లేదమ్మా నా వల్ల మీరు ఇబ్బంది ఉంటే చాలు నువ్వు ఉండడమే మా ఇబ్బంది అమ్మా పొయ్యి మీద కోడి పొలంలో రావడానికి ఇంకెంతసేపు పడుతుంది కొంచెం ఓపిక పట్టు బాబు అయిపోవచ్చింది ఆకలి చంపేస్తుందమ్మా